వీడియోలో కనిపిస్తున్న లైనింగ్ పీసెస్ని అయితే నేను ఒక్కొక్కటి 20 రూపీస్ లెక్క కొన్నాను. ఇక్కడ ఎన్ని పీసెస్ అయితే కనబడుతున్నాయో అలాంటి ఇంకొక 3 టైమ్స్ ఎక్స్ట్రా ఉన్న పీసెస్ నేనైతే కొన్నాను. మిగిలినవన్నీ కూడా నేను యూజ్ చేస్తాను, ఇవి మాత్రమే మిగిలాయి. ఇవి నాకు 20 రూపీస్కి ఎలా వచ్చాయంటే, మనకి కాటన్ బ్లౌజ్ పీసెస్ అనేవి తయారు చేస్తారు కదా, ఆ బ్లౌజ్ పీసెస్ తయారు చేసేటప్పుడు కొన్ని అయితే డ్యామేజ్ అయిపోతాయి కదా, అలా డ్యామేజ్ అయిన అన్నిటినీ కూడా ఒక పక్కనైతే పెడతారు. మనము లైనింగ్స్కి ఎక్కువ బేల్లో తీసుకున్నాకి వెళ్ళేటప్పుడు మనం వాళ్ళని అడిగితే కనుక మనకి ఇవైతే ఇస్తారు. మీరు కూడా నెక్స్ట్ టైం ఎప్పుడైనా లైనింగ్ షాప్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు డ్యామేజ్డ్ బ్లౌజ్ పీసెస్ ఏమైనా ఉన్నాయా అని అడిగితే వాళ్ళే చెప్తారు మీకు. నార్మల్గా ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఒక 80 రూపీస్ పడుతుంది మనకైతే మీటరు. కానీ ఇలా డ్యామేజ్ రావడం వల్ల మనకి ఒక 20 రూపీస్కి 22 రూపీస్కి అలాగైతే మనకి ఇచ్చేస్తారు షాప్ వాళ్ళు. నాకైతే 20 రూపీస్కి ఇచ్చారు ఒక్కొక్క పీసు. ఇవి మనం యూజ్ చేసేటప్పుడు డైరెక్ట్గా బ్లౌజ్ పీస్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు అడ్జస్ట్మెంట్ చేసి, లేదంటే లైనింగ్ కింద అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే లైనింగ్ కింద యూజ్ చేసుకున్నాకే తీసుకున్నాను. పూర్తిగా తడిపేసి ఆరబెట్టి ఐరన్ చేశాక నేను యూజ్ చేస్తాను వీటిని లైనింగ్ కింద. అయితే అన్ని పీసెస్ డ్యామేజ్ ఏమి వచ్చేవి మనకి. ఒక 50 పీసెస్ మనం తీసుకున్నామంటే అందులో ఒక 10 పీసెస్ లేదంటే ఒక 7 పీసెస్ వరకు మిడిల్కి ఇలాగా ముక్కలు అయిపోయి వస్తాయి మనకి. అవి కూడా మీటర్ ఉంటాయి మినిమం, ప్రతి పీస్ కూడా మనకి మీటర్ అయితే వస్తుంది. కొన్ని కొన్ని ఇలా బ్రేక్ అవ్వకుండానే వస్తాయి, కానీ వాటికి చిన్న చిన్న కన్నాలు లాంటివి అయితే ఉంటాయి డ్యామేజ్ అయ్యి. అయినా కూడా పర్లేదు, మనకి మీటర్ వస్తుంది కదా, మనము అడ్జస్ట్మెంట్ చేసి అయితే మనం లైనింగ్కి కదా యూజ్ చేస్తాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇది చూడండి, మనకి ఏకంగా మీటర్ ఉంది. మీటర్ కన్నా కొంచెం ఎక్కువ వస్తాయి కానీ తక్కువ అయితే రావు. ఒకవేళ 2 పీసెస్ వచ్చినా కూడా మనకి ఇంకా మిగిలిపోతుంది, మీటర్ కన్నా ఎక్కువ వస్తే కానీ తక్కువ అయితే రాదు. కానీ చాలా బాగా యూజ్ అవుతాయి, ఎందుకంటే మనము నార్మల్గా కొనే లైనింగ్ పీసు కొంచెం తక్కువ క్వాలిటీలో ఉంటుంది, కానీ మినిమం 35, 40, 50 అలా ఉంటుంది లైనింగ్ పీస్ కొంచెం క్వాలిటీ పెరిగే కొద్ది. కానీ ఇది అంతకన్నా మంచి క్వాలిటీ ఇవి, కాకపోతే డ్యామేజ్ వచ్చాయని మనకు తక్కువ రేటుకి అయితే ఇస్తారు. సో మనము మంచి క్వాలిటీ యూజ్ చేయాలి, మనీ ఎక్కువ అవ్వకూడదు అనేటప్పుడు ఇలాంటివి చూస్ చేసుకుంటే బెటరు. తక్కువ క్వాలిటీవి మనం 35, 40 రూపీస్ కొని తెచ్చి వేసే కంటే ఇలా మంచి క్వాలిటీ ఒక 20 రూపీస్ దొరికేవి తీసుకుంటే కస్టమర్స్కి బాగుంటుంది కదా, మంచి లైనింగ్ వేస్తే నెక్స్ట్ టైం మన దగ్గరికి వస్తారు. సో అందుకోసం అని చెప్పి నేను ఈ లైనింగ్ పీసెస్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తున్నాను. కానీ చాలా బాగుంటాయి బ్లౌజ్ అసలు కుట్టిన తర్వాత మనం ఎలాగో వాష్ చేసి ఐరన్ చేసాక యూజ్ చేస్తాం కాబట్టి చాలా మెత్తగా అయితే ఉంటుంది లైనింగ్ అనేది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా కస్టమర్కి చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఎప్పుడైనా లైనింగ్ షాప్కి వెళ్ళేటప్పుడు ఇలాగా డ్యామేజ్డ్ బ్లౌజ్ పీసెస్ ఏమైనా దొరుకుతాయా హోల్సేల్లో తక్కువ రేట్కి అని అడగండి, అప్పుడు వాళ్ళే మీకు ఇస్తారు. నేనైతే చాలా రోజులు బట్టి ఇవే యూజ్ చేస్తున్నాను. అందరూ కూడా ఇవే ఏమో లైనింగ్ల కింద మా బ్లౌజెస్కి అని అంటున్నారు. ఎందుకంటే మిగిలిన లైనింగ్ పీసెస్ కొంచెం తక్కువ క్వాలిటీ ఉంటాయి, పాలిస్టర్ కూడా మిక్స్ అయి ఉంటుంది కదా వాటికి, కానీ ఎక్కువ కాస్ట్ మనకు కొనేటప్పుడు ఇవి తక్కువ కాస్ట్కి వస్తాయి. నెక్స్ట్ క్వాలిటీకి చాలా బాగుంటుంది. కాబట్టి నెక్స్ట్ టైం మీరు కూడా ఇవి ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇవే కొంటున్నాను.